నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం పాట పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వేద పండితులు శ్రీ విద్య స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు ఆగమ కేసరి శ్రీ చిర్రారి శ్రీరామ్ శర్మ గారు మనతో పాటున్నారు మాట్లాడదాం నమస్కారం అండి కొన్ని యోగవంతమైనటువంటి రోజులకి డెఫినెట్గా ప్రాముఖ్యత ఉంది ప్రాముఖ్యత ఉంది కాబట్టే దాన్ని శాస్త్రం తీసుకొచ్చిందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అటువంటి రోజుల్లో అంటే ఈ తిథుల గురించి మాట్లాడుకుంటే ఇదివరకు రోజుల్లో ఖచ్చితంగా ఇంట్లో పంచాంగం అనేది ఉండేది ఖచ్చితంగా చూసుకోవటం దాని ద్వారా ఒక అవగాహన తెచ్చుకోవటం అటువంటి రోజుల్ని ఎవరికి వారే వినియోగించుకోవటం అనేది జరిగింది జరుగుతూ ఉండేది ఇప్పుడు పంచాంగం ప్లే లో యూట్యూబ్ దాన్ని ఆక్రమించిందని చెప్పుకోవచ్చు డెఫినెట్గా ఇవన్నీ కూడా గుర్తు చేయటం అనేది బాధ్యతగా నేను కూడా ఖచ్చితంగా భావిస్తూ మరి రేపటి రోజున రేపు గురువారము పుష్యమి నక్షత్ర వ్యాప్తి ఉంది కాబట్టి గురు పుష్యమి యోగం ఏర్పడుతున్నటువంటి రోజున ఎటువంటి అంటే దానికి ఉండేటటువంటి ప్రాముఖ్యత ఎలా వినియోగించుకోవచ్చు ఆ రోజు అనేది ఒకసారి మీ ద్వారా నండి నమస్కారం అలభ్య యోగాలు అని చెప్పబడ్డాయి అంటే లభ్యం కానివి ఎంత ప్రయత్నం చేసినా ఒక రోజు మనం చేద్దాం అనుకున్నా భగవంతుడి అనుగ్రహం ఉంటే కానీ మనకు రాదు కానీ అటువంటి యోగాల్ని అందిపుచ్చుకోవాలి అసాధ్యం ఉంటే సాధ్యం అంతే అసాధ్యం ఉదయలేంగా పని సాధ్యం చేయడానికి బాగా ప్రయత్నం చేయాలి అని వాటిల్లో ఈ పుష్యమీ నక్షత్రానికి ప్రతిపాదితమైనటువంటి నక్షత్రం పుష్యమీ నక్షత్రం అంటే మనకి పాణిని రచించిన అష్టాధ్యాయిలో కూడా తిష్య పునర్వస్వో నక్షత్ర ద్వంద్వే బహువచనస్య ద్వివచనం నిత్యం అని ఈ పుష్యమీ పునర్వసు ఈ రెండు నక్షత్రాల గురించి ఆయన కూడా ప్రస్తావన తీసుకొచ్చారు ఈ ఈ పుష్యమి అనేటటువంటి నక్షత్రం చాలా వైశిష్ట్యాన్ని సంతరించుకుంటుంది కొన్ని కొన్ని వారాలతో కలిస్తే అని పుష్యార్క యోగమని అని గురుపుష్య యోగమని అని చెప్తారు వాటిల్లో రేపు రోజున మనకి రాబోయేది గురువారంతో కలిసినటువంటి పుష్యమి అయితే మామూలుగా సూర్యోదయం దగ్గర నుంచి ఉన్నటువంటి తిథిని మనం పూజాధికారిలో గ్రహిస్తూ ఉంటాం నక్షత్రానికి దాన్ని ఆపాదించొచ్చా నక్షత్రాన్ని దగ్గరికి వచ్చేటప్పుడు తత్కాల నక్షత్రాన్ని తీసుకుంటాం ఇది ఎప్పుడు వస్తుంది రాత్రి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషముల నుంచి ఈ పుష్పమి నక్షత్రం మరునాడు దాకా ఉంది కానీ గురువారం దాకా ఉంటుంది అంటే ఉదయాత్ ఉదయం వారహ సూర్యోదయం నుంచి మర్నాడు సూర్యోదయం దాకా ఉంటుంది మనకి ఇంగ్లీష్ క్యాలెండర్ తో సంబంధం సంబంధం లేదు ఇంగ్లీష్ క్యాలెండర్ లో మారిపోతుంది కానీ దీంట్లో కదా అందువల్ల ఈ అలభ్య యోగాల్లో రాత్రిపూట వచ్చేటటువంటి అలభ్య యోగాల్లో ఏం చేయాలి పగటి పూట వచ్చేటటువంటి అలభ్య యోగాల్లో ఏం చేయాలి అని చెప్పారు వ్యత్యాసం ఉంది పగటి పూట వచ్చేటటువంటి అలభ్య యోగాల్లో కొన్ని క్రియాలు కొన్ని కార్యకలాపాలు అందరూ చేయగలుగుతారు ఉండదు రాత్రిపూట వచ్చేటటువంటి వాటిల్లో దానాది కర్మలు చేయమని చెప్పాయి ఎప్పుడు యోగం వస్తే ఆ సమయంలో చేయమని కానీ ఈ దానాలు అర్ధరాత్రి పూట దానాలకు పిలిస్తే ఎవరు వస్తారు విచిత్రంగా కూడా ఉంటారు విచిత్రంగా చూస్తారు చూస్తారు ఆ మధ్యన మాకు తెలుసున్న వాళ్ళు ఒకళ్ళు లలితా సహస్రనామంలో ఫలశ్రుతిలో పౌర్ణమాస్యాం చంద్రబింబే ధ్యాత్వాశ్రీ లలితాంబిక అని ఉంది పౌర్ణమాసి రోజు చంద్ర చంద్రబింబాన్ని చూస్తూ అమ్మవారిని ధ్యానం చేస్తూ చేయమని అయితే పెద్దల దగ్గర నుంచి ఏంటంటే ఒక పాలు గిన్నెలో కానీ ఒక పల్లెల్లో కానీ పెట్టుకుని ఆరు బయట చంద్రుని చూస్తూ చంద్రకిరణాల పాలల్లో పెడితే మంచిదని చెప్పారని ఇక్కడ హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ ప్రాంతంలోనే ఆరు బయట ఎక్కడికి వస్తుంది అని వాళ్ళు చూసుకుని ఎవరింట్లో పంచ వేస్తున్నారు వాళ్ళు అక్కడ ఆరు బయట కూర్చొని చక్కగా మరి శాస్త్రీయం బట్టలు కట్టుకుంటారు కదా పంచ వేసుకున్నాడు పైన ఒక కండువా వేసుకున్నాడు అర్ధరాత్రి ఒక పెట్టుకుని చంద్రబెమ్మాన్ని చూస్తున్నాడు ఆ పాలలోకి ఇలా అంటున్నాడు లలితా సహస్రం చదువుకుంటున్నాడు ఒక అరగంట సేపు అయ్యే అప్పటికి పోలీసులు వచ్చారు అక్కడికి చుట్టుపక్కల వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు ఏదో క్షుద్ర పూజలు చేస్తున్నాడు చంద్రుడిని చూస్తూ ఇక్కడ కింద ఏవో తె కనిపిస్తుంది అని అంటే అర్ధరాత్రి పూట చేసే వాటికి కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి అంటే ఇబ్బందులు చేసే వాళ్ళకి కాదు తెలియని వాళ్ళ వాళ్ళ ద్వారా ఉంటాయి మనం పక్కన సహకారం లేదు చాలా ఇబ్బందులు చాలా దారుణాత దారుణం అండి క్షుద్ర పూజలు అంటే వాటికి వాడే పరికరాలు వేరే ఉంటాయన్న జనరల్ గా ఏంటంటే పబ్లిక్ కి రాత్రిపూట చేస్తున్నారంటే ఇదేదో కొంచెం మంచిది కాదు అని ఒక బ్యాడ్ ఒపీనియన్ పడిపోయింది అక్కడ వచ్చిన తర్వాత తరే మళ్ళీ అతను అవన్నీ కూడా చూపించి విషయం అంతా చెప్పిన తర్వాత మళ్ళీ వాళ్ళు వెనక్కి వెళ్ళారు కానీ పోలీసులు అయితే వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు కానీ ఇప్పటికి మనం కూడా గురించి చెప్పుకుంటున్నాం అంటే అపఖ్యాతి మాత్రం అలా వచ్చింది అలా ఏంటంటే అర్ధరాత్రి పూట దానాలు ధర్మాలు అంటే కూడా వచ్చే వాళ్ళు కూడా రారు అందుకని అలభ్య యోగాల్లో గురు పుష్యమి పుష్యార్కము వంటి యోగాలలో ఏం చెయ్యాలి అంటే బదనికలు తీయమన్నారు ముఖ్యంగా అంటే ఒక మీకు బదనికలు అంటే ఐడియా ఉంటుంది ఈ బదనికలు తీసేదానికి ఈ యోగాలు చెప్పారు అలాగే ఎందుకు వదని కలిదీయమన్నారంటే ఓషధీ శక్తి ఈ యోగ సమయంలో ఉత్తేజకరంగా ఉంటుంది అని అడవుల్లోకి వెళ్ళి చేయగలిగే పరిస్థితి ఇవరికి లేదు అర్ధరాత్రి పూట మనం ఏం చేయాలి దానికి అంటే అలభ్య యోగ సమయంలో చేసేటటువంటి మంత్రానుష్ఠానం ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలని ఇస్తుంది అందుకనే మనం సూర్యగ్రహణాలు భానుసప్తములు అందులో చాలా అనేకమైన వచ్చిన వాటిల్లో ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తుంచుకుని మనం చేస్తూ ఉంటాం వాటిల్లో ఈ గురు పుష్యమి అనేటటువంటి యోగం రేపు పదకొండు గంటల అంటే గురువారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల దగ్గర నుంచి సూర్యోదయం దాకా ఎంత సమయం కుదిరితే అంత సమయం సరే రాత్రిపూట అర్ధరాత్రి మేము లేము అనుకున్న వాళ్ళు కూడా తెల్లవారుజానం నాలుగింటి నుంచి ఐదింటి దాకా శుక్రవారం శుక్రవారం తెల్లవారుజాన తెల్లవారితే శుక్రవారం అనగా బ్రాహ్మీ ముహూర్తంలో నాలుగింటి నుంచి ఆరింటి దాకా శుచిగా స్నానం చేసి ఏ ఏ మంత్రానుష్ఠానాలు వాళ్ళ గురువుల దగ్గర నుంచి వాళ్ళకి లభ్యమయ్యాయో అవన్నీ చేసుకోవడం ఉత్తమం ఒకవేళ లేదండి మాకు ఎలాంటి గురువులు లేరు మేమేమి చదువు మామూలుగా స్తోత్ర పారాయణం లాంటివి చేస్తాం అనుకున్నప్పుడు ఈ మంత్రానుష్ఠానాలు ఉపదేశాలు లేని వాళ్ళు స్తోత్ర పారాయణాలలో లలితా సహస్రనామం చాలా స్తోత్ర రాజము అని పేరు అన్ని అంటే అన్నిట్లోనూ రాజది స్తోత్ర రాజం లలితా సహస్రనామ పారాయణ చాలా మంచిది స్తోత్రం లలితా సహస్రనామం అంతా కూడా రాని వాళ్ళు మొదటి నామం బీజాక్షర సంయుక్తంతో కానీ బీజాక్షర రహితంగా అయినా సరే ఆ మొదటి నామాన్ని ఎంత ఎక్కువ సార్లు చేయగలిగితే ఈ అలభ్య యోగాలలో మంత్రాలలో ఉన్నటువంటి తీవ్రత పెరుగుతుంది అందువల్ల ఈ సమయాల్లో పెంచుకోవడం వల్ల మన నిత్యం వాడేటటువంటి నగలు అప్పుడప్పుడు వాటిని మనం షైనింగ్ పెడుతూ ఉంటాం మెరుగు పెడుతూ ఉంటాం అంటే మరింత కాంతివంతంగా ఈ అలభ్యయోగాల్లో చేసేటటువంటి మంత్ర జపాలన్నీ కూడా మరింత తీవ్రతని ఇస్తూ ఉంటాయి శ్రీమాత శ్రీ మహారాజ్ శ్రీమాత్రే నమ అని అన్న చాలు శ్రీమాత్రే నమ అంటే శ్రీమాత అనేది మొదటిది శ్రీమత్ సింహాసనేశ్వరియ నమ రెండో నామం మహారాజ్ నమ రెండో నామం శ్రీమత్ సింహాసనేశ్వరియ నమ మూడో నామం అందువల్ల ఈ శ్రీమాత్రే నమ అనేటటువంటి దానికి ఐదు పేజీలు వ్యాఖ్యానం రాశారు భాస్కర రాయలు వారు ఆ శ్రీమాత్రే నమ అనేటువంటి దాంట్లో చాలా ఉత్తమ ఉత్తమైనటువంటి అర్థం ఉంది అందువల్ల నామాన్ని దాన్ని చేసుకోవచ్చు కేవలం ఇవి ఇవి కూడా మాకు తెలియదండి అసలు అంత నామం ఉన్నా సరే మాకు ఏదో ఒక బీజాక్షరం అయితేనే మాకు మనస్సు లగ్నం అవుతోంది అనుకునే వాళ్ళు శ్రీం అనేటటువంటి బీజం శ్రీం బీజం శ్రీం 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 దేవి భాగవతంలో శ్రీం అనేటటువంటి దానికి ఐమ్ అనేటటువంటి దానికి అసలు ఆ ఒక్క బీజాక్షరం బీజాక్షరానికి ఎంత అద్భుతమైన శక్తి ఉంటుందో వ్యాఖ్యానం చేశారు లక్ష్మి జ్ఞానం రెండు అన్నిటిని లక్ష్మీ అనుగ్రహాన్ని కూడా ఖచ్చితంగా ఈ శ్రీం అనేటటువంటి బీజాన్ని వాళ్ళు దాన్ని చేసుకోవడం అలాగే ఈ గురుపుష్య యోగంలో అనేక మందికి దారిద్ర్య సమస్య చాలా మందికి అంటే లేకపోవడం ఉన్నదా ఉన్నది కూడా నిలవకపోవడం ఇంట్లో అందుకని ఈ దా ఈ ఇటువంటి సమయాల్లో ఏమన్నారంటే అలభ్య యోగ సమయాలలో ఇంట్లో మనం వెనప పెట్టి పెట్టుకున్న షాపుల్లో అంటే అర్ధరాత్రి పూట తీయలేకపోవచ్చు కానీ కావాలి అనుకున్న వాళ్ళు షాపులో పెట్టేటటువంటి ధనం ఏదైతే ఉంటుందో కొంత ధనాన్ని వారి ఇంట్లో పెట్టుకుని దానికి ఒక చిన్న పరిహారోపాయం దీన్ని తోట్కాస్ అంటారు అంటే ఇది ఒక అనుభవ సిద్ధమైనటువంటి ఒక జ్ఞాని దాన్ని చేసి ఇలా జరిగితే నీకు మంచి జరుగుతుంది అని చెప్పినవి ఇవి మనకి శాస్త్ర గ్రంథాల్లో కనిపించాం ఇది మాత్రమే దానికి ఏమి లేదు ప్రామాణిక చూపించండి అని పెద్ద సో అలా కాదు మన సమస్య అనేది మనకి అందులో ఈ కాలేజ్ ఏంటంటే వాటిని మనం చిట్కాలు అంటూ ఉంటాం ఈ పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అంటే మన పెద్దవాళ్ళు మీ పెద్దవాళ్ళు మా పెద్దవాళ్ళని కాదు ఒక మంత్ర సాధకులు మనం ఇప్పుడు పాము మంత్రం తేలు మంత్రం బెణుగు మంత్రం అని మనకి వినే ఉంటాం పావులు నరసయ్య గారి గురించి వినుంటారు అసలు ఆయన ఒక అద్భుతం సృష్టించారు ఈ మంత్రాలన్నీ ఏంటి ఏంటి అంటే మహామంత్రాలు బీజాక్షరాల్లో ఉండవు మాటల్లో ఉంటాయి చిన్న చిన్న మాటలు సైకలాజికల్ గా అంతే సైకలాజికల్ గా బ్రెయిన్ యాక్సెప్ట్ చేస్తుందో ఇది మన లక్ష్మీదేవికి చేసాము అంటే మాటల్లో మంత్రం ఎలా వస్తుంది అంటే ఇటువంటి చిట్కాలలో ఇప్పుడు మనకి తోచినట్టు చిట్కాలు చెప్తే కొంత మరి హాస్యాస్పదంగానే ఉంటాయి కానీ పెద్దలు ఆ చిట్కాలలో వాళ్ళ మంత్రశక్తిని పెట్టారు మీకు దీంట్లో చిన్న ఉదాహరణ మన మన ప్రేక్షకులు కూడా తెలియజేయాలి పూర్వం ఒక ఊళ్ళో ఒక మంచి మంత్రవేత్త ఒక ఆయన ఉండేవాడు మంత్రవేత్త అంటే వాళ్ళు మామూలుగానే ఉంటారు మళ్ళాగానే మంత్రాలు అంటే పెద్ద పెద్ద బొట్లు పెట్టుకుని మెల్లో కపాలమాలు వేసుకునే ఉండరు వాళ్ళు మంత్రాలు బాగా మంత్ర సాధన చేశాడు చేసిన ఆయనకి ఏమైందంటే ఆయనతో వాళ్ళ ఊళ్ళో వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేశాడు కాకపోతే కొంచెం ఏవో ఇబ్బందులు పెడుతున్నాడు అల్లుడు ఆ ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చింది ఒకరోజు ఆ ఊరి నుంచి అంటే ఈ మంత్రగాడి ఊరి దగ్గర నుంచి అల్లుడి ఇంటి దగ్గరికి ఇది ప్రత్యక్షంగా జరిగిన విషయం ఎవరో వెళుతుంటే ఆ వెళ్ళే అతనికి ఏం చెప్పాడంటే మీ మామగారు మా అల్లుడిని మా అల్లుడి దగ్గరికి వెళ్ళి మీ మామగారు అడిగారని చెప్పు అనట్ట ఏమని చెప్పాడు మామగారు అడిగారు మీ మామగారు అడిగారని చెప్పు అని చెప్పు ఈ అతను వెళ్ళాడు వెళ్ళిన తర్వాత అల్లుడి దగ్గరికి వెళ్ళి మీ మీ మామగారు అడిగారని చెప్పు అని చెప్పారు అన్నట్ట అని చెప్పిన వెంటనే వెంటనే అల్లుడు గమనించి ఏ నన్నెందుకు అడుగుతాడు అని పక్కన ఉన్న చెట్టు కొట్టేట దీని అడుగుంటాడు అని వెంటనే ఆ చెట్టు ఒకసారిగా భగ్గవని మండిపోయింది ఇది జరిగింది ఏంటి విషయం అంటే ఈ మా మీ మామగారు అడిగారని చెప్పు అనేటటువంటిది ఒక మంత్రంగా ప్రయోగం చేసి పంపించాడు ఈ అడిగిన వాడికి తెలియదు దాంట్లో మంత్రం ఉందని ఆ మంత్రం కనుక విండి దాన్ని యాక్సెప్ట్ చేస్తే ఓహో అడిగారా నేను బాగున్నానులే అని చెప్పు ఉండు భగమనేవాడు అంటే వాళ్ళ కూతురు ముందరగా చెప్పింది మా నాయన కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాడు అందుకని ఇలాంటి చెట్కాలు ఉంటాయని ఇవి నేర్పించినట్టుంది అది దృష్టిలో పెట్టుకున్నాడు మీ మామగారు అడిగామని అడిగానని చెప్పిన అంటే ఆ స్ఫురణ కూడా ఆ టైం కి రావాలి కదా నన్నెం లేని చెట్టులు కొట్టాడు అంటే దాని చెట్టు వీధికి ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేసేసాడు అంటే మంత్రం అనేది ఇలా ఉంటుంది ఈ మంత్రాలు గురించి మనం ఎందుకు చెప్తున్నాం అంటే గురుపుష్యమి అనేటటువంటి యోగంలో ఈ మంత్రాల్లో చేసేటటువంటి తోట్కాల్లో కూడా ఇలా మంత్ర ఈ మాటల్లో ఎలాగైతే వాళ్ళు ఈ శక్తిని ప్రవేశపెట్టారో ఈ చిట్కాల్లో కూడా వాళ్ళు ప్రవేశపెట్టారు ఈ చిట్కాన్ని నేనేదో కనిపెడతానంటే అవదు ఒక మహాసిద్ధుడు దగ్గర నుంచి రావాలి వీటి గురించి షాబర తంత్రాలు అంటారు వీటిని శాబర మంత్రాలు అని ఇవన్నీ వాళ్ళు స్వయంగా అనుభవించి చేశారు కూడా అలానే ఉంటుంది ఖచ్చితంగా వాటికి కూడా ప్రామాణికత ఉంది ఈ శాబర మంత్రానికి కూడా ప్రామాణికత అంటే ఇది అనుచానం ఉండాలి ఎవరైనా పూర్వం నుంచి ఎక్కడి ఎక్కడికి వచ్చినా ఎట్లా స్టేమవుతుందంటే మన నమ్మకం ఇప్పుడు ఉంది అని చూపించినంత మాత్రం నమ్మకం కలుగుతుందని చెప్పగలవా ఏమో ఇది ఎవరు రాశారో రాసిన వాడిని తీసుకున్న వ్యాస మహాభారతం మీద ప్రామాణిక బుద్ధి రావాలి అంటే సాక్షాత్ వ్యాసులు వారిని కలవారు ఇప్పుడు పిలిచిన ఆయన వ్యాసులు కాదు ముందర అలా ఆయన చిరంజీవి నిర్ధారించుకున్నా కూడా నమ్మకం కలగదు ఏమో వేషం వేస్తున్నారు అంటే జనాలు మానసిక స్థితిలో వెళ్ళిపోయాయి మనం దాని మీద నిష్టతో చేయాలి అయితే ప్రస్తుతానికి ఏంటంటే గురుపుష్యమి రాత్రి పదకొండున్నర సమయంలో కానీ తలవారుజాన నాలుగు గంటల సమయంలో కానీ వ్యాపార స్థలాలలో వాళ్ళు పెట్టేటటువంటి ధనాన్ని కానీ లేదా కొన్ని కొన్ని స్టాక్స్ ఉంటాయి అవి సేల్ అవ్వవు బట్టల వ్యాపారం చేస్తారు సేల్స్ అవ్వవు సేల్ అవ్వని వాటిని అన్ని తీసుకుంటా ఒక ఒక గింజ తీసుకొచ్చినట్లు ఆ స్టాక్ లో ఉన్నటువంటి ఇది ఒక వస్త్రాన్ని కాని ఇవి తీసుకొచ్చి ఇంట్లో పూజా మందిరంలో రేపు ఉదయాన్నే కానీ సాయంత్రం లోపల మీరు ఏర్పాటు చేసుకుని రాత్రి పదకొండు ముప్పై రెండు నుంచి ప్రారంభం అవుతున్నటువంటి ఈ గురుపుష్య యోగ సమయంలో మీకు దుకాణాలలో మీకు దొరుకుతూ ఉంటుంది ఉత్తరేణి అని ఉత్తరేణి ఉత్తరేణి ఇంకా కల్తీ అవ్వలేదు ఉత్తరేణి సమిధలు సమితాయి సమిధుల పూజా స్టోర్స్ అన్ని పూజా స్టోర్స్ దొరుకుతాయి ఉత్తరేణి ఆ ఉత్తరేణి అది కల్తీ దాంట్లో ఏం లేదు డైరెక్ట్ గా చెట్టు నుంచి వచ్చేది కాబట్టి దానికి కల్తీ చేయడానికి లేదు ఎండిపోయింది అయినా పర్వాలేదు అదే పచ్చిదైనా పర్వాలేదు ఉత్తరేణిని అని గూగుల్లో కొట్టిన మీకు ఉత్తరాణి చెట్టు ఉంటుంది సాధారణంగా కొన్ని కొన్ని అంటే మరీ మెయిన్ సిటీ కాకపోయినా అవుట్ స్కర్ట్స్ లో ఉంటుంది ఆ ఉత్తరేణి కాడల్ని తెచ్చుకుని ఇంట్లో దేవుడి దగ్గర అవి ముక్కలుగా చేసేసుకుని ఆకులు ఉన్నా పర్వాలేదు తీసేసినా పర్వాలేదు ముక్కలుగా చేసుకుని దేవుడి దగ్గర పెట్టుకుని ఈ పుష్యార్క సమయంలో ఏవైతే వస్తువుల్ని వాళ్ళు అమ్ముదాం అనుకుని ఉన్నాయో లేదా మనీ బాక్సులు కానీ ఈ కౌంటర్లో దాంట్లోకి అట్రాక్షన్ రావడానికి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఈ పదార్థాలని ఆ దేవుడి దగ్గర దాంట్లో పెట్టేటటువంటి చిల్లర కానీ రూపాయలు కానీ మనం ఏది అనుకుంటే అది ఆ వస్తువుల్ని దేవుడి దగ్గర పెట్టాలి ఈ ఉత్తరేణి పుల్లల్ని దేవుడి దగ్గర పెట్టుకోవాలి వాళ్ళకి తోచినటువంటి సంకల్పాన్ని మనస్సులో చేసుకోవాలి చేసుకుని ఈ గురు పుష్యమి రెండిటికి కూడా బృహస్పతి అది దైవం అంటే బృహస్పతి అనుగ్రహం ఉంటే ఏమవుతుందంటే ఆకర్షణ శక్తి పెరుగుతూ ఉంటుంది దాన్ని చూసిన వెంటనే అంటే పది షాపులు ఉన్నా ఈ షాపుకి వెళ్ళాలి అనిపిస్తుంది ఇప్పుడు పది మంది పది ఛానల్స్ ఉన్నా సరే ఒక ఛానలే చూడాలనిపిస్తూ ఉంటుంది పది మంది యాంకర్స్ ఉన్నా ఒక యాంకర్ ఇంటర్వ్యూసే మనం చూడాలనిపిస్తూ ఉంటుంది కారణం ఏంటంటే వాళ్ళల్లో ఉన్నటువంటి ఆకర్షణ శక్తి ఈ ఆకర్షణ శక్తిని అభివృద్ధి చెయ్యాలి అంటే దానికి ఉత్తరేణి బాగా ఉపయోగపడుతూ ఉంటుంది అందువల్లే ఈ ఉత్తరేణి దగ్గరికి వచ్చేటప్పుడు కూడా మీకు నవగ్రహాలలో బుధుడుకి ఉత్తరేణిని చెప్పెడతారు ఆ ఈ ఉత్తరేణి చెప్పడానికి కారణం వ్యాపార సంబంధమైనటువంటి అడ్డంకులు ఏమున్నా సరే దానికి కుజుడు బుధుడు మీకు ఉపయోగపడుతూ ఉంటాయి అడ్డంకులు వేసేవాళ్ళు దాన్ని బాగా యాక్టివేట్ చేసేవాళ్ళు అంటే దీంట్లో ఇంకా ఉత్తరాయణి గురించి చెప్తే చాలా విషయాలు ఉన్నాయి ఈ ఉత్తరాయణి ఈ రెండు కూడా పెట్టుకోవడం దానికి గుగ్గులం అని మీకు దొరుకుతుంది సాంబ్రాణి దాంట్లో ఆ గుగ్గుల దీప ధూపాన్ని ఆ ఉత్తరాయణికి బాగా వేయడం ఈ వస్తువులకి ఏవైతే వస్తువులు ఉన్నాయో ఆ వస్తువులకు కూడా వేయడం ఈ వేస్తున్న సమయంలో బృహస్పతి నమః బృహస్పతి రాజ్ఞే నమ ఇంతే మంత్రం దీనికి ఓం అనేది చేర్చకూడదు బృహస్పతి రాజ్ఞే నమార్ అనేటటువంటి మంత్రాన్ని ఎంతసేపు వీలైతే అంతసేపు ఆ ధూపం వేస్తూ చేయడం అంటే మనం సాధారణంగా ట్వంటీ సెవెన్ కానీ లేదా ఫిఫ్టీ ఫోర్ కానీ వన్ జీరో ఎయిట్ కానీ మనం అనుకుంటాం కాబట్టి సంఖ్యలు చేసుకోవడం కానీ ధూపం వేస్తూ సంఖ్యలు లెక్క పెట్టాలంటే కుదరదు అందువల్ల ధూపాన్ని మనం ఎంతసేపు వేయగలిగితే మన మనసులో ఉన్నటువంటి ప్రేయర్ మన సంకల్పం ఏదైతే ఉందో అది అంతసేపు నెరవేర్చగలిగితే అంతసేపు కూడా బృహస్పతి రాజే నమ అని అనుకుంటూ దానికి ధూపాన్ని వేస్తూ ఉండడం ఈ ధూపం వేసిన తర్వాత ఆ పదార్థాల మీద వేసినటువంటి మనం ఈ పూజా కార్యక్రమం ఒక పావు గంట అరగంటలో పూర్తి అయిపోతుంది కదా అయిపోయిన తర్వాత పసుపు కల్లర పసుపు ఒక వస్త్రంతో ఈ ధనాన్ని ఆ ఉత్తరాణుల్ని కప్పేయడం దేవుడి దగ్గర అది పొద్దున్న సమయం దాకా ఉంచుకోవడం నాలుగింటికే కనుక తల్లవారుజు అనేది చేయగలిగితే సూర్యోదయం అయ్యేదాకా చట్టేసి ఉంచడం సూర్యోదయం అయిన తర్వాత దుకాణాలకి వెళ్ళేటప్పుడు మనం తెచ్చినటువంటి మన రాత్రి ధూపం వేసినటువంటి ఈ ఇవి ఏవైతే ఉన్నాయో ఉత్తరైన ఏవైతే ఉన్నాయో అవి ఆ వస్త్రంలో పెట్టి బాగా దాన్ని ఒక తొమ్మిది మడతలు వచ్చేలాగా అంటే ఫోల్డ్ చేసినప్పుడు తొమ్మిది సార్లు మనం ఫోల్డ్ చేయగలగా ఫోల్డ్ చేసేలా చేసి దాని మీద కాస్త పసుపు కుంకుమ వేసుకుని అది అనేక గ్రహణ చే అంటే ఆకర్షణ చేసేటటువంటి ఓషధుల యొక్క ప్రతీకగా ఆ భావన చేసుకుని దాన్ని మనం క్యాష్ బాక్స్ లో కానీ వ్యాపారంలో ఇళ్లలో చేసినప్పుడు అయితే బీరువాలో కానీ దాన్ని పెట్టుకున్నట్లయితే ఒక బదనికని తీసి దాంతో చేసేటటువంటి ప్రయోగాలు ఏవైతే ఉన్నాయో అవి అవి చేయడం వల్ల సాధ్యం కాదు అటువంటి బదనికలు కూడా అందరూ తీలేరు తీసినా మంత్రాలు దొరకవు ఇప్పుడు మనకి మార్కెట్ లో బదనికలు అవి ఇవి అని చెప్పి ఏవి పడితే అమ్మేస్తున్నారు పాపం ఎంతో భక్తులకి పాపం చేసే జనాలకి ఎవరి కష్టం వాళ్ళది ఏ మందిస్తే తగుతుందో అని ప్రయత్నం చేస్తున్నారు ఎక్కడికి వెళ్ళక్కల్లా అసలు ఏ బదనికలను నమ్మద్దు బదనికలు ఎవడైనా కష్టపడి తీసినా దాని ఎవడు ఎవరికి ఎవరు ఎందుకంటే నిజంగా అంత బదనిక ఉంటే వాడే ప్రయోగం చేసుకుంటాడు కానీ అది ఒరిజినల్ అయితే వాడే చేసుకుంటాడు కానీ పక్క వాడికి ఎందుకు ఇస్తాడు డబ్బులు లక్షలు కోట్లు పెడితే కానీ రౌ బదనికలు నిజంగా కోట్లు పెట్టే పరిస్థితులు ఉంటే అసలు వాడికి బదనికతో లేదు ఈ వీడియోలు కూడా చూడ చూడాలి అందుకని ఏంటంటే ఈ బదనికల జోలికి వెళ్ళ వెళ్ళక్కర్లేదు మనకి మనమే స్వయంగా బదనిక కన్నా ఎక్కువ ఆకర్షణ శక్తి అంటే మనకి దొరికేటటువంటి ఒక ఉత్తరాణిని ఆ సమయంలో ఈ గుగ్గుల దీపం వేయడం వల్ల మంత్రంతో మనం చేయడం వల్ల వస్తుంది ఆ పవర్ అనేది ప్రకృతిలో ఉన్నటువంటి దాన్ని ఆకర్షిస్తుంది దాన్ని వ్యాపార స్థలాల్లో పెట్టుకోండి పెట్టుకున్న తర్వాత దాని ప్రయో దాని ప్రభావం ఎలా ఉంటుంది అనేది ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయాలనే కదా లేకపోతే మీకు ఉపయోగపడాలనే కదా ఇవి చేయటం అనేది అందరికీ ఉపయోగపడేటువంటి యోగాలు ఇటువంటి యోగాలు ఇలాంటి చిన్నవి చేసుకోవడం వల్ల అంటే ఈ రోజుల్లో పెద్ద పెద్ద పరిహారాలు పెద్ద పెద్ద పూజలు అందరూ చేసుకోవాల్సిన చేసుకునే పరిస్థితులు లేరు చిన్న వాటితోనే కొంచెం మన స్టేజ్ పెంచుకుంటే ప్రాణం ప్రాణం పోతుంది పక్కన నాకు నాకు నీకు హాస్పిటల్లోకి వెళ్ళి చాలా పెద్ద ట్రీట్మెంట్ ఇవ్వాలి ఆపరేషన్ లో మన వాళ్ళందరూ కూడా వినియోగించుకుని వారి వారి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్ని తొలగించుకుని దారిద్ర దోషాలు ఏవైతే ఉన్నాయో తొలగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు అండి నమస్కారం నమస్కారం